సినిమా ఇండస్ట్రీలో వారసుల పరంపర కొనసాగడం సర్వసాధారణం. ఇలా ఇండస్ట్రీలోకి ఎంతో మంది సెలబ్రిటీలు వారి వారసులను ప్రేక్షకులకు పరిచయం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటికీ ఘట్టమనేని కుటుంబం నుంచి ఎంతో మంది సినీ వారసులు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే త్వరలోనే మరో వారసుడు ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా ఘట్టమనేని వారసులు ఇండస్ట్రీలోకి రాబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎక్కడా అధికారికంగా తెలియచేయలేదు. కానీ ప్రస్తుతం మాత్రం ఘట్టమనేని వారసుడు ఎంట్రీకి సర్వం సిద్ధమైందని తెలుస్తుంది. అయితే మహేష్ వారసుడు అంటే గౌతమ్ కాదండోయ్, మహేష్ బాబు అన్నయ్య రమేష్ బాబు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇండస్ట్రీలో హీరోగా, నిర్మాతగా మంచి సక్సెస్ అందుకున్న రమేష్ బాబు కరోనా సమయంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ మరణించారు. ఇక రమేష్ బాబుకు జయకృష్ణ, భారతి అనే ఇద్దరు పిల్లలున్నారు. అయితే జయకృష్ణ తన చదువులన్నింటినీ పూర్తి చేసుకుని అమెరికాలో నటన పరంగా శిక్షణ కూడా తీసుకున్నారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈయన సినీ ఎంట్రీకి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే డైరెక్టర్, ప్రొడ్యూసర్, స్టోరీ అన్నీ సిద్ధమయ్యాయని తెలుస్తుంది. RX 100 సినిమాలతో సంచలనం సృష్టించిన డైరెక్టర్ అజయ్ భూపతి దర్శకత్వంలో వైజయంతి మూవీ బ్యానర్పై అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఘట్టమనేని వారసుడు జయకృష్ణను ఇండస్ట్రీకి పరిచయం చేయబోతున్నారని తెలుస్తుంది. ఇక వీరి కాంబినేషన్లో రాబోయే cinema village backdrop love story action జోనర్లో రాబోతుందని తెలుస్తుంది. అతి త్వరలో ఈ సినిమాకు సంబంధించి అధికారిక ప్రకటన కూడా రానున్నట్లు సమాచారం. అయితే ఈ సినిమా వ్యవహారాలన్నింటినీ దగ్గరుండి మహేష్ బాబు చూసుకుంటున్నారు. ఇక జయకృష్ణ లుక్ కూడా మహేష్ బాబులానే కనిపిస్తారు. ఇక జయకృష్ణ ఎంట్రీ అనంతరం గౌతమ్ ఘట్టమనేని సినీ ఎంట్రీ కూడా ఉండబోతుందని తెలుస్తుంది.